హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. సరదాగా మా చిన్న కిట్టీని మీ అందరూ చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నమస్తే.
26.
26.
గేమ్.
అలారం యాక్షన్.
నేను మార్నింగ్ వాకింగ్ చేస్తా కదా, అట్లా టైం
ఉన్నీలేండి, నెక్స్ట్ గేమ్లో చూద్దాం.
వచ్చిందా?
ఉంటుంది.
ఇది స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది.
వచ్చిందా?
కిట్టి పార్టీ,
వచ్చిందిలే తను.
50 లేవా?
ఓకే.
చిన్న కిట్టి పార్టీ.
మరి ఎట్లా? 2 3 కాదు,
గబగబా వేసుకో, చూడంగానే మళ్ళీ వేసేసేయి.
వెయ్యి ఎంబడే.
3 6 1 కాదు,
సేమ్ రావాలి.
సేమ్ వస్తేనే కౌంట్.
కష్టమే కష్టమే
5
సేమ్ సేమ్.
ఉండదు.
మళ్ళీ 5 పెట్టు.
అది కరెక్ట్, వెరీ అది.
ఇవి మళ్ళీ 5 పెట్టుకో, ఇవి వేసుకో. ఏ 3 5 2 5 1 కాదు.
లేదు. లేదు.
సాయంత్రం వరకన్నా రేపు పొద్దునన్నా చేసి పేటిఎం చేస్తా.
ఓకే ఓకే. హలో,
స్లో.
ఆహా.
సరే అండి. ఓకే. ఏంటండి?
వేయండి వేయండి.
వాడద్దా అంటే
తను ఓపెన్ చేసుకొని కాకపోతే స్లో.
కొన్ని పోయినాయి, సెకండ్స్ పోయినాయి కదా.
పోయినాయి. కొంచెం ముందుకు వచ్చినాక ఆపేస్తుంది నేను.
6 ఉంచేసేయండి పోనీ.
మెల్లగా వేయండి, కింద పడతాను.
3 6 4.
కన్ఫ్యూజ్ ఉంది కదా, ఈజీ కానీ కన్ఫ్యూజ్ ఉంది కదా.
2 5 దగ్గరికి వేసుకో అక్క,
ఈజీనే అనుకున్నా నేను.
ఎక్కడ నేను స్టార్ట్ ఇప్పుడే చేసినావు. ఓకే.
ఇప్పుడు స్టార్ట్.
దగ్గరికి వేసుకోండి, కింద పడతాను. 2 2
2 2
2 2 2.
పెట్టుకోండి పెట్టుకోండి.
2 2 ఎట్లా చూడండి మాధవి.
4 4
హలో,
ఏ ఎంత స్పీడ్.
3 3 పెట్టండి పెట్టండి.
3 3 ఫస్ట్ ఇవి పెట్టుకోండి.
ఓ ఓ గాబర్ అయిపోతుంది ఇక్కడనే.
ఇక్కడే పోతుంది.
2 1 2 3 5 1.
అన్నది ఒకటే చేయి పెట్టాలి.
వేయండి.
అయ్యో 4 పెట్టింది.
ఏ ఉన్నది కాదు కాదు.
5 కాదు.
6 పడితే జాక్ పాటు.
6 2
4 4 4 4 పడ్డాయి.
4 4 పెట్టు. 4 పడ్డాయా?
ఒకటే చేయి పెట్టండి.
అయిపోతుంది టైం.
ఇక్కడే ఉన్నాయి అన్నీ. మీరు
వేసేసుకోండి.
ఇక్కడ చేయి పెడుతుంటుంది ఇది.
4 4 4 4 వెయ్యి.
4 4 చెయ్యి.
మళ్ళీ 4 పెట్టు.
మళ్ళీ 4 పెట్టు ఫస్ట్ వన్.
కూర పెట్టు.
6 పెట్టింది, తీసేయండి.
కానీ
3 3.
3 3 3 తీసేయి. మళ్ళీ ఇంకో 3 పెట్టు.
సపోర్ట్ వనవాళ్ళ ఫుల్ సపోర్ట్ అరుణ గారిది.
ఓ జాక్పాటు.
ఓకే, కాదు.
కాదు కాదు.
కాదు కాదు.
వెయ్యి.
ఓ కంగ్రాచులేషన్స్
Congratulations.
Madhavi.
Congratulations.
Thank you.
పాపం తమ్ముడు.